J for joker, K for kite, L for లా. Jyotsna, J for
J for joker.
కొన్ని వస్తువులు చూపిస్తా. ఈ వస్తువులన్నీ నేను బోర్డు మీద రాస్తా పేర్లు. ఆ? మీకు ఏ వస్తువు అయితే ఇష్టమో ఆ వస్తువు దగ్గర ఇక్కడికి వచ్చి ఏం చేయాలి? నీకు సైకిల్ ఇష్టం అనుకో, సైకిల్ దగ్గర వన్ అని గీత గీయాలి. అమ్మా ఏంటమ్మా? విమానము. అమ్మా, నీకేదంటే ఇష్టం? చూడు ఎక్కడుందో ఫిష్. ఆ, దానికి ఎదురుగా ఒక గీత గీ, బయటికి గీ నాన్న. ఇక్కడ ఇక్కడ. జయరాజ్, వీటిల్లో నీకేం బొమ్మ కావాలి? జయరాజ్, వీటిల్లో నీకేం బొమ్మ కావాలి? సరే, నీకేం బొమ్మ కావాలి? ఏంటది?
Cycle.
Cycle. Right. Lakshminarayana, నీకు ఇష్టమైన దగ్గర గీయమ్మా. ఆ, అదే పిల్లి బొమ్మ. రైట్. గోపి, నువ్వు ఫిష్ కదా పెట్టింది. ఫిష్ ఎందుకు ఇష్టం నీకు?
Franklin.
మీ ఇంట్లో ఫిష్ బొమ్మ ఉందా లేకపోతే ఫిషే ఉందా?
Fish.
Fish ఉందా?
ఇది ఫిష్.
మీ ఇంట్లో నిజమైన ఫిష్ ఉందా? దేంట్లో వేశారు?
బకెట్లో.
బకెట్లో వేశారా? అందుకని. పెన్సిల్ ఎందుకు ఇష్టం?
రాసుకోండి.
పెన్సిల్ ఎందుకు ఇష్టం?
రాసుకోండి.